దేవుని పరిశుద్ధమైన నామమునకు మహిమ కలుగునుగాక. 2025వ సంవత్సరం శిలువ ధ్యానాల అధ్యయనం. ఈ దినాన ధ్యాన అంశం ప్రేమికుడు. యోహాను సువార్త 13వ అధ్యాయం 31 నుంచి 38 వరకు, యోహాను సువార్త 15వ అధ్యాయం 12 నుంచి 17 వరకు, పరమగీతము 8వ అధ్యాయం 6, 7 వచనం ఉన్నటువంటి సారాంశాన్ని ఈ దినాన మనం అధ్యయనము చేసుకుందాం. నీ పొరుగువానిని ప్రేమించి నీ శత్రువులను ద్వేషించమని చెప్పబడిన మాట మీరు విన్నారు కదా. నేను మీతో చెప్పినదేమనగా, మీరు పరలోకమందున్న మీ తండ్రికి కుమారులయుండునట్లు మీ శత్రువులను ప్రేమించుడి. మత్తయి సువార్త 5వ అధ్యాయం 43 నుంచి 44లో రాయబడిన మాట. పూర్వపు సిద్ధాంతానికి క్రీస్తు పరిపూర్ణతను కల్పించాడు. ప్రేమకు మూలం దేవుడు. ప్రేమకు రాగద్వేషాలతో నిమిత్తం లేదు, పక్షపాత వైఖరి అసలే లేదు. ప్రేమ శక్తి అందరి వైపు సమానముగానే ప్రసరిస్తుంది. ఆయన చెడ్డవారి మీదను మంచివారి మీదను తన సూర్యుని ఉదయింపజేసి నీతిమంతుల మీదను అనీతిమంతుల మీదను వర్షం కురిపించుచున్నాడు. మత్తయి సువార్త 5వ అధ్యాయం 45 ప్రకారం క్రీస్తు ప్రేమలో భేదము లేదు. అది ఛేదించలేనిది, అవిచ్ఛిన్నం కాని తరగని దివ్యశక్తి అని ఉద్బోధిస్తున్నాడు. క్రీస్తు ప్రేమను గురించి బోధించడమే కాకుండా ఆ ప్రేమకు భాష్యంగా తన జీవితాన్ని కొనసాగించాడు. ప్రేమకు లక్ష్యంగా నిలిచాడు. ఆయనలో దైవ ప్రేమ మూర్తీభవించింది. మానవులందరికీ మార్గదర్శిగా ముందుకు సాగింది. క్రీస్తు జీవితం క్షమ కారుణ్యాలకు అక్షయ పాత్రగా నిలిచి అందరికీ ప్రేమను పంచి ఇచ్చింది. తనకు తెలియదని జింకు గొంకు లేకుండా బొంకిన పేతురుకు క్షమాభిక్ష పెట్టింది. తనను శత్రువుల చేతికి అప్పగించిన యూదాను మిత్రమా అని పలకరించింది. అవివేకులై ఉంటూ తన పరమపిత నుండి జ్ఞానవరాన్ని పొందిన శిష్య బృందాన్ని చూచి పులకరించింది. తనను సిలువలో కొట్టిన వారికి క్షమాభిక్ష ప్రసాదించింది. తనను తిరస్కరించి విమర్శించి ఆయన రక్తము మాపై మా బిడ్డలపై పడునుగాక. మత్తయి సువార్త 27వ అధ్యాయం 25లో.
చిట్ట చివరకు క్రీస్తు జీవితం శిలువ మీద ఒక ప్రేమ యజ్ఞంగా పరిమళించింది. ప్రతి మానవ హృదయ ఫలకం మీద తన పవిత్ర రక్త బిందువులతో ప్రేమ గీతాన్ని చెరగని విధంగా లిఖించింది. ఈ విధంగా మానవ చరిత్రలో అతి మహోన్నతమైన రీతిలో అమర ప్రేమకు ప్రతిరూపంగా క్రీస్తు మన అందరితో చెప్పే ఏకైక జీవిత సూత్రం ఇది. నేను మీకు ఒక నూతన ఆజ్ఞను ఇచ్చుచున్నాను, మీరు ఒకరికొకరు ప్రేమించుకొనుడి. ఆయన నిర్జీవమైన సిద్ధాంతాలను, నిరుత్సాహపరిచే నియమాలను, మత ఆచారాలను మనకు ఇవ్వడం లేదు. తనను తానే మన కన్నుల ముందు ఉంచి తనను చూస్తూ ప్రేమ మార్గములో నడవవలసిందిగా కోరుతున్నాడు. క్రీస్తు శిష్యులు త్రికరణ శుద్ధితో ప్రేమకు సాక్షులుగా పేరు పొందాలి, పేరొందాలి. క్రైస్తవులుగా పరివర్తన చెంది అమర ప్రేమను అందరితో పంచుకోవాలి. క్రీస్తు మరణించే రోజు ముందు రాత్రి తనను వెంబడించిన వారికి తన మనసులోని ప్రధానమైన తలంపులను వారికి చెప్పాడు. ఇది విన్నపం కాదు, సలహా కాదు, ఆజ్ఞ. ఈ ఆజ్ఞను ఆయన 3 సార్లు వినిపించాడు. ప్రతివాడు తనను ప్రేమించుకున్నట్టే ఎదుటివాణ్ణి ప్రేమించాలి అన్నది ధర్మశాస్త్రములోని 2 గొప్ప ఆజ్ఞల్లో ఒకటి. మత్తయి సువార్త 22వ అధ్యాయం 35-40. అయితే ఇది క్రొత్త ఆజ్ఞ ఎలా అయ్యింది? సాటి క్రైస్తవుని పట్ల మనం చూపవలసిన ప్రేమ ప్రత్యేకమైనది, విలక్షణమైనది. తమ పట్ల క్రీస్తు చూపిన ప్రేమను పోలిన ప్రేమ అది. విశ్వాసులు తమను తాము ప్రేమించుకున్నట్టే ఇతరులను ప్రేమిస్తే సరిపోదు, క్రీస్తు తమను ప్రేమించినట్లుగా ప్రేమించాలి. ఆయన మనలను ఎలా ప్రేమించాడు? సంపూర్ణముగా మనస్సారా తన ప్రాణం ధారపోసినంతగా ప్రేమించాడు. 1 యోహాను 3వ అధ్యాయం 16 ప్రకారం. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 13 అధ్యాయములో ప్రేమ అని ఉన్న చోట యేసుక్రీస్తు అని బిగ్గరగా చదవండి. ఈ శ్రమల ధ్యాన కాలములో ఇంతకుముందు మనలో కనబడని ప్రేమను సాటి వారందరి ఎడల, ముఖ్యంగా సాటి క్రైస్తవుల ఎడల అలవరపరుచుకుందాం. మనలో మనం ప్రేమ కలిగి ఉంటేనే మనలను క్రైస్తవులుగా లోకం గుర్తిస్తుంది. విశ్వాస పాత్రం ప్రేమ, నిస్వార్థమైనది ప్రేమ, విశ్వాసమైనది, శాశ్వతమైనది ప్రేమ. నా యేసుని దివ్య ప్రేమ. పరమ తండ్రి ప్రేమామయ యేసయ్య, అమర ప్రేమికుడవు నీవు. నీ ప్రేమ నిన్న నా కొరకు మరణం వరకు తీసుకువెళ్ళింది. మరణమంత బలమైన ప్రేమాశములో మమ్ములను బంధించావు పరమ తండ్రి. ధన్యులము ప్రభువా. అది మాలో ఫలించి ఇతరులకు ప్రేమించేలా మాకు సహాయము చేయమని యేసయ్య నామమున అడుగుతున్నాం పరమ తండ్రి. ఆమేన్. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.